హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం జడ మహర్షి గురించి విందాం. మనం చాలా తెలుసుకోవాల్సిన విషయం అండి ఇది. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం జడ మహర్షి యొక్క గొప్పతనం విందాం. గురువు అనుగ్రహంతో దేన్నైనా సరే పొందవచ్చు అని లోకానికి చాటి చెప్పిన ఋషి జడ మహర్షి. జన్మించిన మనిషికి కర్తవ్యం ఏమిటో అనుభవపూర్వకంగా వెల్లడించిన వారు జడ మహర్షి. మరణ రహస్యాన్ని, జీవుడు ఎన్ని రకాలుగా శరీరాన్ని వదిలిపెడతాడో లోకానికి ఈ మహర్షి మనకి తెలియచేశారు. జన్మల తరబడి మనుష్యులు చేస్తున్న తప్పిదము, పొరపాటు ఏమిటో కూడా ఈ జడ మహర్షి మనకి వివరించి చెప్పాడు. ఐదు వేల జన్మల అనుభవంతో బోధ చేసిన జడ మహర్షి చరితామృతాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంచి విషయం అండి, అందరూ పూర్తిగా వినండి. ఈ జడ మహర్షి యొక్క గొప్పతనము, పునర్జన్మ లేకుండా చేసుకోవటమే మనిషి కర్తవ్యం అని తేల్చి చెప్పిన మహర్షి జడ మహర్షి. సమస్త వేద శాస్త్రాల పారంగతుడైన భార్గవుడు అనే బ్రాహ్మణుడికి జన్మించాడు. జడ మహర్షి పుట్టిన తర్వాత ఆయనకు జాతకర్మ, చెవులు కుట్టించటం, ఉపనయనం ఇలాంటివన్నీ కూడా పూర్తి చేశాడు భార్గవుడు. ఒకనాడు కొడుకును పిలిచి, నాయనా, నీవు ఒక గురువును ఆశ్రయించి విద్య నేర్చుకుని గృహస్థుడవై సంతానాన్ని కని వారు ప్రయోజకులు కాగానే వానప్రస్థానికి వెళ్ళి తపస్సు చేసుకుని అన్ని పరిత్యజించి మోక్షాన్ని సాధించు అని చెప్పాడు. అయితే జడ మహర్షి తండ్రికి ఏమీ బదులివ్వకుండా మౌనంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. అలా చాలాసార్లు అడిగిన తర్వాత, తండ్రి, నీవు చెప్పినవన్నీ నాకు కొత్త కాదు, నేను చాలా జన్మల్లో చేసినవే. నేను ఇప్పటికీ ఐదు వేల జన్మలు ఎత్తాను.
అన్ని రకాలైన సుఖాలను దుఃఖాలను కూడా నేను అనుభవించాను. బాల్యం, యవ్వనం, వార్ధక్యం అన్నీ కూడా నాకు తెలుసు. ఎన్నిసార్లు పుట్టానో అన్నిసార్లు నేను దేహాన్ని చాలించాను. తిరిగి పుడుతూనే ఉన్నాను. తిరిగి ఇప్పుడు నేను నీ కొడుగ్గా పుట్టాను. పుట్టుకతోనే నేను జ్ఞానినే పుట్టాను కాబట్టి నీవు చెప్పినవేవీ కూడా నా మనసులోకి వెళ్ళవు. అందుకే నీవు నాకు పెట్టిన జడుడు అనే పేరు సార్థకమవుతుంది కూడా అని అన్నాడు. కుమారుడు చెప్పింది విని ఆశ్చర్యపోయిన భార్గవుడు, కుమారా, నీకీ జడత్వం ఎలా వచ్చింది? ఇంత విజ్ఞానం ఉండి నీవు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉన్నావు కదా. నీకు పూర్వజన్మల జ్ఞానం కూడా ఉంది కదా. నీకు ఏమైనా శాపం ఉందా అని తండ్రి అడిగాడు. అప్పుడు గాఢంగా నిట్టూర్చిన జడుడు, చెప్పకనేం తండ్రి, సావధానంగా వినండి. నేను పూర్వజన్మలో పండితుడైన బ్రాహ్మణుణ్ణి. ఎందరో శిష్యులకు జ్ఞానబోధ చేసిన గురువును కూడా. అజ్ఞానమనే చీకటిని పోగొట్టుకుని ఎవరికీ దొరకని జన్మ జన్మలు గుర్తు చేసుకోగలిగిన జ్ఞానాన్ని ఈ జన్మలో నేను పొందాను. ఇక నేను మోక్షానికి దారి వెతుక్కోవాలి. నీకేమైనా సందేహాలుంటే అడుగు తండ్రి, అవి తీర్చి నేను వెళ్ళిపోతాను అన్నాడు జడమహర్షి. భార్గవుడు కొడుకును చూసి ఆశ్చర్యానందాలతో, గర్భంలో ఉండగానే జ్ఞానివైన నిన్ను కన్న మేము ఎన్ని నోములు నోచి ఉంటామో, ఇట్లాంటి కులదీప కొడుకును కన్న మేము ఎంత అదృష్టవంతులమో కదా. అయితే నేను నిన్ను గురువుగా భావించి కొన్ని సందేహాలను అడుగుతాను, తీరుస్తావా అని అడిగాడు భార్గవుడు. తప్పకుండా చెప్తాను తండ్రి, మీరు సందేహాలు అడగటమే తరువాయి అన్నాడు జడుడు. తండ్రి ముందు చేతులు కట్టుకుని వినయంగా, ప్రాణుల పుట్టుక, జీవిక, మరణం ఎలా జరుగుతున్నాయి, ఎలా పుడుతున్నారు, జీవుడు ఎలా చచ్చిపోతున్నాడు, ఎలా పాపపుణ్యాలు అనుభవిస్తున్నాడు అని అడిగాడు. తప్పకుండా చెబుతాను అన్నాడు కొడుకు. తండ్రిగారు, మొదట మనిషి మరణించే విధానం చెప్తాను వినండి. ధర్మం తప్పనివాడు, అన్నం నీళ్లు దానం చేసినవాడు, పెద్దలని గౌరవించేవాడు, అసూయ ద్వేషాలు లేకుండా అసత్యం ఆడకుండా ఉన్నవాడు సుఖంగా మరణిస్తాడు. అలా మంచిగా ఉండనివాడు బాధపడుతూ కష్టపడుతూ మరణిస్తాడు. అయితే ఇది ఈ జన్మలోనే కాదు, పూర్వజన్మల పాప పుణ్యాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. మరణించగానే తల్లిదండ్రుల వల్ల వచ్చిన శరీరం పోయి వారి వారి పనులు, వయస్సు, రూపాన్ని బట్టి జీవులు యాతనా శరీరాల్లో ప్రవేశిస్తారు. ఇలా పాపం చేసిన వాళ్ల యాతనా శరీరాల్ని యమభటులు కాళ్ళు చేతులు కట్టేసి కర్రలతో కొడుతూ నేల మీద ఈడ్చుకుంటూ రాళ్ళు గుట్టలు ముళ్ల మీద భయంకరమైన మార్గంలో నక్కలు పిక్కలు కొరికి తింటూ వెంటబడుతూ ఉండగా తీసుకువెళతారు. అలా తీసుకువెళుతూ ఉండగా బంధువులు మిత్రులు అతని దేహాన్ని కాలుస్తూ ఉంటే ఆ వేడికి తట్టుకోలేక బాధపడతాడు. ఇలా పన్నెండు రోజుల వరకు బంధువులు చేసే పిండ ప్రదానాలు తిలతర్పణాల వల్ల యాతనా శరీరం తృప్తి పడుతుంది. పదమూడవ రోజు జీవిని యమధర్మరాజు దగ్గరికి తీసుకువెళ్తారు. చిత్రగుప్తుడి వద్ద ఉండే పాపాల పట్టిని బట్టి యమధర్మరాజు అతనికి శిక్ష వేస్తాడు. వారిని రౌరవాది నరకాలకు పంపిస్తాడు. నరక బాధలు అనుభవించిన తర్వాత వారు రకరకాల నీచమైన జన్మలు ఎత్తుతారు. పాపం పూర్తి అయ్యేటంత వరకు వారు మనుష్య జన్మను పొందలేరు. మరి పుణ్యం చేసుకున్న వాళ్ళ సంగతి ఏమిటి అని అడిగిన భార్గవుడితో అది కూడా చెబుతాను విను తండ్రి. పుణ్యం చేసుకున్న వాళ్ళు దివ్యాభరణాలు దివ్యాంబరాలు ధరించి దివ్య సుగంధాలు పైపోతలు అద్దుకొని దేవ విమానంలో స్వర్గానికి వెళ్ళి అక్కడ వారి పుణ్యాన్ని బట్టి స్వర్గ సుఖాలన్నీ కూడా అనుభవించి వారి పుణ్యం అయిపోగానే మళ్ళీ మనిషి జన్మ ఎత్తుతారు అని చెప్పాడు. అసలు జీవి గర్భంలోకి ఎలా ప్రవేశిస్తాడు అని అడిగిన తండ్రితో పరలోకానికి వెళ్ళిపోయిన జీవుడు చాలా వేగంగా గాలి రూపంలో స్త్రీ పురుషుల సంయోగ సమయంలో శుక్లంలో కలుస్తాడు. అది మావిగా పిండంగా మారుతుంది. తర్వాత శరీరంలో అంగాలు ఏర్పడతాయి. శరీరమంతా ముడిచిపెట్టుకొని చీకటి గుహలాంటి తల్లి గర్భంలో ఇరుక్కొని పడుకొని తల్లి కడుపులోని వేడిని భరిస్తూ ఆమె తీసుకునే ఆహారంతో కడుపు నింపుకుంటూ శరీరాకృతి పెరిగిన తర్వాత నవమాసాలు నిండిన తర్వాత శిశువు రూపంలో బయటికి వస్తాడు. ఆ తర్వాత జరిగేది మీకు తెలుసు కదా తండ్రి అన్నాడు జడమహర్షి. తనకే గురువై జ్ఞానాన్ని బోధిస్తున్న కుమారుడికి చేతులు జోడించి, యోగీంద్ర, మోక్షాన్ని పొందడానికి ఏం చేయాలో నువ్వే చెప్పు నాయనా అని అడిగాడు భార్గవుడు. మాట ఎప్పుడూ కూడా సత్యాన్ని పలికేలా, తలపులు ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉండాలి. ఆత్మని ఎప్పుడూ పరమాత్మ మీద నిలిపి లోకంలో పరమాత్మ తప్ప ఇంకేమీ లేనట్లుగా ధ్యాస అంతా కూడా పరమాత్మ మీద నిలిపి పరమాత్మనే అనుభవిస్తూ ఉండాలి. అప్పుడే మోక్ష పదాన్ని చేరుకోగలుగుతారు అని చెప్పాడు జడ మహర్షి. తండ్రి వద్ద సెలవు తీసుకుని యోగ సాధన కోసం వెళ్ళాడు. ఆ విధంగా మనం ఏ పనులు చెయ్యాలో, ఏ పనులు చెయ్యకూడదో, ఏం చేస్తే జన్మరాహిత్యం కలుగుతుందో బోధించిన జడమహర్షి బోధలు నిత్యస్మరణీయాలు, ఆచరణీయాలు. ఓం నమఃశివాయ. ఈరోజు మనం జడ మహర్షి కథను విన్నాము. ఏం చెయ్యాలో ఏం చేయకూడదో కూడా తెలుసుకున్నాము.
అలాగే మనం ఇంకొక చిన్న కథ కూడా విందామండి, చాలా బాగుంటుంది. అతి గర్వం అన్ని వేళలా తగదు. కురుపాండవ వంశాలకి దిశానిర్దేశం చేసినవాడు భీష్ముడు. ఆయన కురుక్షేత్రంలో భయంకరంగా యుద్ధం చేసి తన సమయం ముగియగానే అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఉన్నాడు. యుద్ధం ముగిసిన తర్వాత పట్టాభిషిక్తుడు అయిన ధర్మరాజు కృష్ణుడి ఆజ్ఞ మేరకు రాజధర్మాలు తెలుసుకోవడానికి భీష్ముడి దగ్గరకు వచ్చాడు. ఆ సమయంలో భీష్ముడు ధర్మరాజుతో అతి గర్వం వల్ల వచ్చే ఫలితాన్ని వివరించటం మొదలుపెట్టాడు. ధర్మరాజా, మహారాజు అన్న పదవిలో ఉన్నవాడికి, సంఘంలో పెద్ద పదవిలో ఉన్నవారికి కొంచెం కూడా గర్వం ఉండకూడదు. పది మందికి ఉపకారం చేసేవాడికి కూడా గర్వం ఉండకూడదు. దీనికి సంబంధించి ఒక కథ చెప్తాను విను అని భీష్ముడు ధర్మరాజుకు చెప్తున్నాడు. ఒకనాడు నారద మహర్షి హిమాలయాల్లో సంచరిస్తూ ఉండగా దారిలో ఒక బూరగ చెట్టును చూశాడు. ఆ బూరగ చెట్టు చాలా వయసు మీరిన చెట్టు. చాలా దూరం విస్తరించిన కొమ్మలతో, పట్టడానికి కూడా వీలు కానంత కాండంతో చాలా పెద్దదిగా విస్తరించి ఉంది. ఆ చెట్టును చూసిన నారదుడు, ఓ మహావృక్షరాజమా, ఇంత విశాలమైన కొమ్మలతో పెద్ద కాండంతో ఎన్నో జంతువులకు, పక్షులకు, మహర్షులకు, దారిన వెళ్లే బాటసారులకు కూడా నీవు నీడనిస్తున్నావు. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నాకు ఒక సందేహం కూడా ఉంది, తీరుస్తావా అని అడిగాడు. అప్పుడు నారదముని మాటలకి పొంగిపోయిన బూరుగు చెట్టు సరే అడుగు అని అంది. ఇంతకాలం నువ్వు గాలి దుమారాలు వచ్చినా ఎలా నిలబడగలిగావు? అసలు ఒక్కసారైనా నువ్వు ఎండిపోవటం కానీ కూలిపోవటం కానీ ఎందుకు జరగలేదు? వాయుదేవుడికి నీకు ఏమైనా చుట్టరికం ఉందా? లేదా వాయువుకి నువ్వు అణుకువగా ఉంటున్నావా? ఉన్నది ఉన్నట్టుగా చెప్పు అని నారదుడు అన్నాడు. అప్పుడు నారదుడి మాటలకు గర్వపడుతూ బోరగ చెట్టు ఇలా అంది. నారద, నా శక్తి ముందు వాయుదేవుడి శక్తి చాలా తక్కువ. ప్రచండ వాయువులను సహితం నేను నా కొమ్మలతో దారి మరల్చగలను. నిజానికి నా శక్తిలో పద్దెనిమిదో వంతు కూడా వాయువుకు లేదు అని అంది. బోరగ చెట్టు గర్వాన్ని గమనించిన నారద మహర్షి వెంటనే, ఓ వృక్షమా, నీవు ఇలా ఒకరిని చులకన చేసి మాట్లాడటం మంచిది కాదు. ఈ సమస్త జీవరాశుల మనుగడకు వాయుదేవుడే ఆధారం. ఆయన వేగానికి పెద్ద పెద్ద కులపర్వతాలే తలవంచుతాయి. అంత పెద్దవారి శక్తిని చులకన చేసి మాట్లాడుకు అని అన్నాడు.
నారదుని మాటలకు మరింత కోపడింది ఆ బోరగ చెట్టు. కొద్దిగా చిరాకు పడుతూ కోపంతో గొంతు పెద్ద చేసుకొని, మహర్షి, నా విశాలమైన ఆకారంతో పొడవైన బలమైన కొమ్మలతో వాయువేగాన్ని కూడా నేను కట్టడి చేస్తాను. పొరపాటున వాయువు గనక నాతో తలబడితే అతనికి ఉన్న ప్రభంజనుడు అనే పేరును కూడా నేను లేకుండా చేస్తాను. నా గురించి ఇంతకన్నా గొప్ప చెప్పటం అనవసరం అని అన్నది. మహాగర్వంతో మాట్లాడుతున్న బూరగ వృక్షాన్ని చూసి నారదుడు, ఓయి వృక్షమా, నీవు ఇంతలా మాట్లాడుతున్నావు కదా, ఈ మాటలు ఆ వాయుదేవుడికి తెలిస్తే చాలా పెద్ద సమస్య అవుతుంది. మన బలాన్ని కొండంతగా ఊహించుకోవటం మంచిది కాదు, గుర్తుంచుకో సుమ. అక్కడి నుండి వెళ్ళిపోయాడు నారదుడు. నారదుడికి మార్గమధ్యంలో వాయుదేవుడు కలిశాడు. అప్పుడు నారదుడు ఏం చేశాడు? బూరగ చెట్టుకి బూరగ చెట్టు పలికిన పలుకులన్నీ కూడా ఆయన వాయుదేవుడికి అందజేశాడు. నారదుడి మాటలు విన్న వాయువు ఒక్క నిమిషంలో బూరగ చెట్టు ముందుకెళ్ళి నిలబడ్డాడు. ఆ బూరగ చెట్టుతో, ఓహో, నీవేనా నన్ను తక్కువ మాట్లాడిన వృక్షానివి? నన్ను ఆపగల శక్తి నీకున్నదన్ అన్నావంటగా, నీకు ఇంతటి మాటలు అవసరమా అని అన్నాడు. వాయువు మాటలకు బూరగ చెట్టు ధీటుగా ఇలా అంది. ఓయి వాయు, నువ్వు నన్ను అన్ని చెట్లలాగా తక్కువగా అంచనా వేయకు. నేను నీకంటే అతి బలవంతమైన వృక్షాన్ని. కాస్త మాట అదుపులో పెట్టుకొని మాట్లాడు అంటూ అతి గర్వం ప్రదర్శించింది. బూరగ చెట్టు మాటలకు మెల్లగా నవ్వుకున్నాడు వాయువు. కాస్త జాలి పడుతూ, ఓ మహావృక్షమా, ఒకానొక సమయంలో లోక సంచారం చేస్తున్న బ్రహ్మదేవుడు అనుకోకుండా నీ నీడలోకి వచ్చాడు. నీ నీడ ఆయనకు ఎంతో హాయిగా అనిపించటం వల్ల నిన్ను ఎంతో గౌరవంగా ఆదరించాడు. అందుకే నువ్వు ఇంత మిడిసిపడుతున్నావు. నిజానికి మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు ఎంతో మర్యాదగా నడుచుకోవాలి. మన బలాన్ని ఎక్కువగా అంచనా వేసుకుని ఇలా మిడిసిపడకూడదు. రేపు కూడా నువ్వు ఇదే విధంగా ఉండగలిగితే అప్పుడు నా బలాన్ని చూపిస్తాను అని వాయుదేవుడు వెళ్ళిపోయాడు. అసలు విషయం గ్రహించిన బూరగ చెట్టు తనలో తాను ఇలా అనుకుంది. అయ్యో, నేను ఎంత తప్పు చేశాను, ఎంత గర్వంగా ప్రవర్తించాను. నారదుని మాటలు నేను లెక్క చెయ్యలేదు. వచ్చిన వాడి స్థాయిని కూడా నేను గుర్తించలేదు. మిడిసిపాటుతో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి వాయువుకి కోపం కలిగించి ఇప్పుడు భయపడి బాధపడుతున్నాను. రేపు నా మీదకు వచ్చే వాయువేగాన్ని నేను ఎలా తట్టుకోవాలి అని ఆలోచిస్తూ, అంతటి శక్తి సామర్థ్యం నాలో ఉందా అని అనుకుంటూ అదే ఆలోచనతోటి ఆ రాత్రి వేళకి తన పొడవాటి కొమ్మలను, చక్కటి ఆకులను, రెమ్మలను, గుబుర్లను తనకు తానే తెంచేసేసుకుంది. తనకు తానే మోడులాగా మారిపోయింది. తన ప్రవర్తనకి తానే నొచ్చుకుంది. మరునాడు ఉదయం ప్రచండ వేగంతో వాయుదేవుడు బూరగ చెట్టు దగ్గరికి వచ్చాడు. మోడైపోయున్న బూరగ చెట్టును చూసి, అయ్యో, ఇదేమిటి? నేను చేయాల్సిన పనిని నీకు నువ్వే చేసుకున్నావా?
మరి నిన్న అంతలా మాటలతో నన్ను భయపెట్టావు కదా, ఇదేనా చేతల్లో నువ్వు చూపించే ధైర్యం? ఈపాటి దానికోసమా ఇంతలా వెర్రవీగావు? పోనీలే, నిన్ను చూసి మిగిలిన వాళ్ళైనా బుద్ధి తెచ్చుకుంటారు. ఇంకెప్పుడూ కూడా నీ బలం గురించి గర్వంగా చెప్పుకోకు అని వాయుదేవుడు వెళ్ళిపోయాడు. వాయువు మాటలకు బూరుగా మనసు బాధతో నిండిపోయింది. వెనువెంటనే తను చేసిన తప్పు తెలుసుకుని మహాబలవంతునితో బలహీనుడు ఎప్పుడూ కూడా పగ పెంచుకోకూడదు అని తన మనసుకి సర్ది చెప్పుకుంది. కాబట్టి ధర్మరాజా, మన బలాన్ని చూసుకుని గర్వంగా ఎవరితో కూడా మనం మాట్లాడకూడదు. ఈ విషయం దృష్టిలో ఉంచుకుని మర్యాదపూర్వక మాటలు అలవాటు చేసుకో అని భీష్ముడు ధర్మరాజుతో చెప్పాడు. ఓం నమః శివాయ అండి. ఈరోజు ఈ రెండు కథలు నాకు చాలా బాగా నచ్చాయి. మీ అందరితో షేర్ చేసుకోవాలి అని ఇప్పుడు లైవ్ పెట్టి మీకు షేర్ చేశాను. Please like, share, subscribe my channel. ఓం నమః శివాయ. మరలా రేపు ఉదయం పదకొండు గంటల లైవ్ కార్యక్రమంలో అందరం కలుసుకుందాము. రేపు పదకొండు గంటలకి కార్తీక పురాణము, శ్రీదేవి భాగవతం విందాం. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.